అలాంటి ప్రాబ్లమ్స్ ఒక ఆవిడ సమస్యలన్నీ చెప్తారు, అది ఆలోచించాను. ఈవిడికి ఉన్న ఆటో ఉంది కదా, ఈవిడ ఈవిడ నేను కూడా చేస్తే ఏమో నాకు.
రైట్.
సురేష్ రాజు గారని ఆటోస్ అనే ఒక ఉద్యమం స్టార్ట్ చేశారండి. ఆడవాళ్ళు ఆటో డ్రైవ్.
రాష్ట్ర శాసనసభలోనూ బయట నేను వాస్తవాలు బయట పెట్టేదాకా అసలు హైదరాబాద్ నగరానికి ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, మిగిలిన ప్రాంతాలకు ఆదాయాలు ఎంత, ఖర్చు ఎంత అని చెప్పినది కూడా బయట పెట్టిన వాళ్ళు లేరు. ఆ వివరాలను కూడా పత్రికల ముందు పెట్టాను. రాష్ట్ర శాసనసభలో ఆనాడే హైదరాబాద్ నగరానికి పదమూడు వేల కోట్ల రూపాయల మిగులుంటున్నది. ఒక నగరాన్ని వేరుగా చేసి చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఇప్పుడు ఏర్పడిన రాష్ట్రానికి అంటే కోస్తా రాయలసీమ ప్రాంతానికి, ప్రధానంగా రాయలసీమలో లోటు వల్ల ఏడు వేల ఐదు కోట్ల రూపాయల లోటు ఉంటుంది. హైదరాబాద్ లేని తెలంగాణ ప్రాంతానికి తెలంగాణకు మాత్రమే చెందడం చేత ఆర్థికంగా నష్టపోయేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మహానగరాల్లోనే మీకు ఇవాళ ఈ దేశం మొత్తంలో ఆర్థిక వ్యవస్థ అంతా ఉంది, పరిశ్రమలన్నీ ఉన్నాయి, సంపద అంతా అక్కడ ఉంది. కాబట్టి పన్నులు అక్కడి నుంచే వస్తాయి. ప్రభుత్వాలకి పన్నుల ఆదాయం ఎక్కువ, ఖర్చు తక్కువ మహానగరాల్లో. మిగిలిన ప్రాంతాల్లో ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ. కాబట్టి ఇది భర్తీ చేయడం కోసం మొట్టమొదటి మనం డిమాండ్ చేసింది ఈ రెవెన్యూ లోటుని మీరు భర్తీ చేయాలి. ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ ఉన్నప్పుడు ఆ అదనపు ఖర్చుకు డబ్బులు మీరు ఇవ్వకపోయినట్టయితే రాష్ట్రం దివాళా తీస్తుంది. కాబట్టి రెవెన్యూ లోటుని భర్తీ చేయండి అని మొట్టమొదటి పట్టుబట్టారు. దాన్ని అంగీకరించి ఆనాడు కేంద్ర మంత్రులు స్వయంగా నాకు ఫోన్ చేసి చెప్పారు, మీరు వివరాలు చెప్పేదాకా మాకేం చేయాలో పాలుపోలేదండి, ఇప్పుడు మీరు చాలా స్పష్టమైన వివరాలు ఇచ్చారు, దాంతోపాటు నిర్దిష్టమైన సూచనలు చేశారు, మేము తప్పకుండా చేస్తామని చెప్పిన హామీ ఇచ్చి ఆనాడు చట్టంలో పెట్టారు. సెక్షన్ ఫార్టీ సిక్స్లో, నలభై ఆరవ సెక్షన్లో రాష్ట్ర విభజన చట్టంలో నిర్దిష్టంగా ఈ అంశాలను పొందుపరిచారు. రెండోది గట్టిగా పట్టుబట్టింది పోలవరం ప్రాజెక్ట్. దాన్ని కేంద్ర ప్రాజెక్టుగా తీసుకుని, జాతీయ ప్రాజెక్టుగా తీసుకుని కేంద్రం బడ్జెట్తోనే మీరు వేగనం పూర్తి చేయండి. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు కేవలం గోదావరి డెల్టా కాదు, ఉత్తరాంధ్ర కాదు, చాలా మందిలో అపోహ ఉన్నది.